హాయ్ అండి. మేమైతే Mancherial district లోని దుర్గామాత అమ్మవారినైతే దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి Mancherial district హాజీపూర్ మండలం mulkala గ్రామంలో అమ్మవారైతే వెలిసారు. మేము మంచిర్యాల బస్ ఎక్కి Hanuman statue I B bus stand దగ్గర అయితే దిగాము. దిగిన తర్వాత ఆటో అయితే తీసుకున్నాము. ఆహ్, ఒకరికి ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, మనమైతే టెం గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఆ! ఇక్కడ చూడండి, సైడ్‌లకి చాలా దుకాణాలు వెలిసాయి. వెహికల్స్ చూసారా ఎంత ఆహ్, మంది ప్రజలొచ్చారో. హ్మ్. పబ్లిక్ చాలా ఉన్నారట అండి. అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారట. మాకు గూడా ఎప్పుడెప్పుడు అమ్మవారిని దర్శించుకుందామా అని చెప్పేసి క్యూరియాసిటీ బాగుండేది. ఇంకా ఈరోజైతే దర్శించుకోవడానికి వస్తున్నాము. చూడండి, చాలామంది పబ్లిక్ ఉన్నారు. చాలామంది భక్తులొచ్చారు. ఈరోజు ఇక్కడ యాగం గూడా జరుగుతుందట. అది మాకు తెలియదు. తెలియకుండానే మేమొచ్చాము. కానీ యాగం గూడా ఉందట. అమ్మవారి యాగం చేస్తున్నారట. చూడండి అటు సైడ్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఒక చిన్న సమ్మక్క జాతర లాగానే అనిపిస్తుంది. చూడండి, ఆ మొత్తం టెంట్‌లేసుకొని దుకాణాలు గూడా హ్మ్. చాలా వెలిసాయండి. ఇక్కడ ఆహ్, దేవుళ్ళ ఫోటోస్, పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా వెలిసాయండి. అమ్మవారంటేనే ఇంకా పసుపు, కుంకుమ గదా! కుంకుమ దుకాణాలయితే చాలా వెలిసాయండి. తర్వాత గాజుల దుకాణాలు అన్నీ, అన్ని దుకాణాలు ఇక్కడ పెట్టారు. చూడండి, అది పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు. చాలా దుకాణాలు ఇంత కొద్ది సమయంలోనే ఆహ్, చాలా చాలా మందొస్తున్నారు చూడండి భక్తులు. ఇది లైన్ అండి. అమ్మవారిని దర్శించుకునేందుకు లైన్ ఇది. మాకైతే ఆ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ముప్పై మినిట్స్ నుంచి నలభై మినిట్స్ దాకా పట్టిందండి అమ్మవారిని దర్శించుకోవడానికి. చాలా మంది భక్తులొచ్చారు. అక్కడ చూడండి యాగం జరుగుతుంది. అక్కడ యాగం జరుగుతుంది చూసారా? దాని ముందు చూడండి ముడుపులు కట్టారండి. అమ్మవారికి మనసులో కోరుకొని ముడుపు కూడా కడుతున్నారట. చూడండి, చాలా ముడుపులైతే కట్టారు.
అందుకనే ఇక్కడ ఉన్నా నేను మెయిన్ కార్నర్
ఇంకా సేవకులు కూడా వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నారండి. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో.
ఇంత కొద్ది సమయంలోనే ఇంత ప్రసిద్ధి చెందారు. ఇప్పుడు పీఠాధిపతులు కూడా చెప్పారట అండి, అక్కడ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిలాగే ఈ అమ్మవారి కూడా శక్తి గలవారు, అంతటి ప్రసిద్ధి చెందుతారని చెప్పారట. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని ఇక్కడ అడుగుతుంటే ఒకరు ఆసిఫాబాద్, కరీంనగర్, వరంగల్ ఇలా ఉన్నారండి అక్కడ భక్తులు. మేము అక్కడి నుంచి వచ్చాము, మేము ఇంత దూరం నుంచి వచ్చాము అని చెప్పుకుంటున్నారు, అనుకుంటున్నారు. చూడండి ఇక్కడ ముడుపు కడుతున్నారు.
ఓం తదోహోమఖిలం లోకామాత్మదేహాన్మద్భవే పరిశ్యాం సురా ఆశాప్తే రాపృష్టే ప్రాణతారకై ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
చాలామంది ముడుపులు కట్టారండి. అంటే డిసెంబర్ పదిహేను నాడు నాడు అమ్మవారిని వెలికి తీశారట.
ఓ శాకాంభరితి విఖ్యాతో తదా అయస్యామహ్యం భవే ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
అప్పుడు అక్కడ చిన్నగా మా తడకలతోనైతే వేసి అక్కడ అమ్మవారిని అయితే భక్తుల దర్శనానికి అయితే ఉంచారు.
ఓం తత్రై వాచా వదిష్యామి దుర్గమాప్యా మహాసురా దుర్గాదేవతి విఖ్యాతం తన్మే నామా భవిష్యతి ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. ఓం పునశ్చాహం యదా భీమం రూపం కృత్వా హిమాచలేః రక్షాంసే చేపయశ్యాం వరుణాం దానకారణాత్ ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ.
లాస్ట్ శుక్రవారం రోజు కూడా ఇక్కడ బోనాలు కూడా చేశారటండి.
ఓం తదా మామునయం సర్వే శోషంతి తన్మా.
మేమైతే లైన్లో థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ పట్టింది, లైన్లోనే ఉన్నాము. అక్కడ చూడండి, అక్కడ పసుపు కుంకుమ పువ్వులు అని వేశారు కదా, అమ్మవారు అక్కడే భూమి నుంచి వచ్చారు, అక్కడే వెలిసారు, అక్కడే తవ్వి తీశారు అన్నట్టు. అమ్మవారు స్వయంభుగా వెలిసిన స్థలం అది. అక్కడ ఫ్లెక్స్ కూడా కట్టారు చూడండి. అక్కడ ఇక్కడ కూడా పసుపు కుంకుమ పువ్వులు వేస్తున్నారు భక్తులు.
కాదు నడుమన్నా.
అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మొబైల్స్ ఆఫ్ చేసుకోండి, తీయకండి అని చెప్తున్నారు. కానీ కొంచెం అయితే తీసాను. అమ్మవారిని దర్శించుకోండి. జై దుర్గా భవాని. చూడండి ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు, శక్తి స్వరూపిణిగానే ఉన్నారు. చాలామంది భక్తులు ఉండడం వల్ల అందరినీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళడమ్మా అని చెప్పేసి పంపించేస్తున్నారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ అమ్మవారిని అయితే మేము మొక్కుతున్నాము. తర్వాత ఇక్కడ అందరికీ పువ్వులు ఇచ్చారు. తర్వాత ఈ అమ్మవారి పక్కనే పోచమ్మ గుడి ఉంటుందండి. మనం పోచమ్మ గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఈ పక్కది పోచమ్మ గుడి.
భక్తులు తెచ్చుకున్న కొబ్బరికాయలు అయితే ఇక్కడ కొడుతున్నారు. ఇది కొబ్బరికాయ కొట్టే స్థలము. ఈ పక్కది పోచమ్మ గుడి అండి. అంతా చాలా మంది జనం వచ్చారండి. ఇక్కడ పోచమ్మ అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. పోచమ్మ అమ్మవారి గుడి ముందు పోతురాజును కూడా దర్శించుకోవడం జరిగింది.
అయిందిలే.
ఇక్కడ ప్రసాదం కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ చూడండి, కుంకుమ పసుపు దుకాణాలు ఎలా వెలిసాయో. చాలా దుకాణాలు వెలిసాయండి.
పోయొచ్చినాం కదా, పోయొచ్చినాం కదా. అక్కడ ఉన్నాయి భోజనాలు, అటు అటు అక్కడ ఉన్నాయి. పోదామా, తినిపోదామా? వేసుకుందాం చెప్పులు, అటు పోదాం కదా.
మేము అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత అక్కడ అన్న ప్రసాదన అన్ అన్నదానం కూడా చేస్తున్నారు అని చెప్పారు. అటు సైడ్ చూడండి, అక్కడ అన్నదానం జరుగుతుంది, అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. అక్కడికైతే వెళ్ళి మేమైతే భోజనం చేసాము. ఎంత పబ్లిక్ ఉన్నారో.
తీయాల పిన్ని.
ఇట్లా తీస్తాడు వీడియో.
ఉమ్. ఉమ్.
ఆ, బాబు. ఆ. ఆ. ఆ, ఆ, ఆ. సరే. ఆ. ఆ, కాదు కాదు.
మేము గోదావరి నదిని చూడడానికైతే అక్కడ ఉన్న పుష్కర్ ఘాట్ని చూడడానికైతే వెళ్తాం అనుకున్నాము. కానీ కొంచెం లాంగ్ ఉంటుందని అక్కడ వాళ్ళు చెప్పగానే మళ్ళీ బ్యాక్ వచ్చేసాము.
ఆ.
మేము ఇప్పుడు వెళ్ళేది అక్కడ కనబడుతున్నాయి కదా చెట్లు, ఆ చెట్ల దగ్గర చి- చిన్న గుడి, లక్ష్మీ అమ్మవారి గుడి ఉంటదట. ఇక్కడ ఊరు ఉన్నప్పటి నుంచి ఆ గుడి అయితే ఉందట. ఇక్కడ ఊరి వాళ్ళు తీసుకెళ్లారు చూపిస్తామని చెప్పేసి. ఆ, మేమైతే ఇప్పుడు అటు వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ పార్కింగ్ కోసము ఎంత స్థలాన్ని అయితే వీళ్ళు ఆ, నీట్గా వేసి పెట్టారు. మేము ఇప్పుడు వెళ్ళేది నల్లపోచమ్మ గుడికి అండి. ఇది ఈ గ్రామము వెలిసినప్పటి నుంచి ఉందట నల్లపోచమ్మ ఆలయం ఇది. నల్లపోచమ్మ ఆలయం పక్కన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి కూడా ఉందండి. ఈ గుడిలోనే ఆ, మహాలక్ష్మి అమ్మవారు, దుర్గామాత ఆ, విగ్రహాలు కూడా ఉన్నాయండి.
అమ్మాయి ఇట్రా. పోతా ఇటు పోతా.